Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా తయారు చేసుకుని ఈజీ రెసిపీ aratikaya fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా వీటిని తయారు చేసుకోవడం కోసం ఒక 3 అరటికాయలను తీసుకొని వాటి తొక్క తీసి వాటిని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటిని వీడియోలో చూపించిన విధంగా చక్రాలాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అయితే చేతికి కాస్త ఆయిల్ అప్లై చేసుకొని వీటిని కట్ చేసుకోవడం వల్ల చేతికి ఎక్కువగా జిగురు అంటకుండా ఉంటుందండి. ఇలా కట్ చేసుకున్న వీటిని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి కొన్ని పోపు దినుసులు, కొన్ని పచ్చిమిర్చి, చిన్నగా కట్ చేసుకున్న కొన్ని ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, అలాగే దంచుకున్న కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని తర్వాత వాటిని బాగా fry చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ పూర్తిగా fry అయిన తర్వాత అందులోకి కొన్ని కట్ చేసుకున్న టమోటా ముక్కలు, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని ముందుగా కట్ చేసుకున్న aratikaya ముక్కలను అందులో వేసుకోవాలి. ఇలా అన్నిటినీ వేసుకున్న తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల పాటు మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ వాటిని మగ్గించుకోవాలి. 20 నిమిషాల తర్వాత అందులోకి 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, అలాగే 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియా పౌడర్ని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకొని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి పర్ఫెక్ట్గా aratikaya fry అనేది రెడీ అవుతుంది. తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా తయారు చేసుకుని ఈజీ రెసిపీ aratikaya fry ready. వీటిని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయితే రసంతో తింటే చాలా బాగుంటుంది. అంతేకాదు దీనిని అన్నంతో కలుపుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి.